Friends, welcome to Arunachaleswara Education Channel. International రిలేషన్స్లో భాగంగా మనం ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం తెలుగులో పార్ట్ వన్గా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పార్ట్ టూ. ఐక్యరాజ్య సమితి ప్రధాన అంగాలు ఆరు. ఒకటి, సాధారణ సభ, జనరల్ అసెంబ్లీ, ఇది న్యూయార్క్లో దీని హెడ్ క్వార్టర్ ఉంది. టూ, భద్రతా మండలి, సెక్యూరిటీ కౌన్సిల్, దీని ప్రధాన కార్యాలయం కూడా న్యూయార్క్లో ఉంది. త్రీ, ఆర్థిక సాంఘిక మండలి, ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్, దీని ప్రధాన కార్యాలయం కూడా న్యూయార్క్లో ఉంది. నెంబర్ ఫోర్, ధర్మకర్తృత్వ మండలి, ట్రస్టీషిప్ కౌన్సిల్, దీని ప్రధాన కార్యాలయం కూడా న్యూయార్క్లో ఉంది. నెంబర్ ఫైవ్, అంతర్జాతీయ న్యాయస్థానం, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్, దీని ప్రధాన కార్యాలయం the Hague, నెదర్లాండ్స్లో ఉంది. నెంబర్ సిక్స్, సచివాలయం, సెక్రటేరియట్, దీని ప్రధాన కార్యాలయం న్యూ న్యూయార్క్లో ఉంది. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే ఐక్యరాజ్య సమితి ప్రధాన అంగాలు మొత్తం ఆరింటిలో కూడా ఐదింటికి ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. కానీ అంతర్జాతీయ న్యాయస్థానం ప్రధాన కార్యాలయం ఒకటే the Hague, నెదర్లాండ్స్లో ఉందన్న విషయం గమనించగలరు. ఐక్యరాజ్య సమితి ప్రధాన అంగాలలో ఇప్పుడు సాధారణ సభ, సర్వప్రతినిధి సభ, జనరల్ అసెంబ్లీ గురించి తెలుసుకుందాం. యుఎన్ఓలోని సభ్య దేశాలు అన్నీ జనరల్ అసెంబ్లీలో సభ్యులుగా వ్యవహరిస్తాయి. అయితే ప్రతి దేశానికి ఒక ఓటు ఉంటుంది. ప్రతి సభ్య దేశం సాధారణ సభకు ఐదుగురు సభ్యులను పంపవచ్చు. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్, యుఎస్ఏలో ఉంది. దీనిని ప్రపంచ పార్లమెంటు, ఐక్యరాజ్య సమితి పార్లమెంటుగా పేర్కొంటారు. సాధారణంగా దీని వార్షిక సమావేశాలు సెప్టెంబర్ నెలలో జరుగుతాయి. అయితే భద్రతా మండలి కోరిక మేరకు సెక్రటరీ జనరల్ ప్రత్యేక సమావేశాలను కూడా ఏర్పాటు చేయవచ్చు. సాధారణ సభకు ఒక అధ్యక్షుడు, ఇద్దరు ఉపాధ్యక్షులు ఉంటారు. వీరికి ఒక సంవత్సరం కాల పరిమితి ఉంటుంది. ప్రస్తుతం అధ్యక్షుడు కుసాబా కురోసి, హంగేరీ దేశానికి చెందినటువంటి వ్యక్తి. భద్రతా మండలి సిఫారసు మేరకు ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ను ఎంపిక చేస్తుంది. దీని ప్రథమ సమావేశం నైన్టీన్ ఫార్టీ సిక్స్ జనవరి టెన్త్న వెస్ట్ మినిస్టర్ భవనంలో మీ మెథడిస్ట్ సెంట్రల్ హాల్, లండన్లో జరిగింది. దీని ప్రధాన విధులు అంతర్జాతీయ చట్టాలను చేయటం, అంతర్జాతీయ శాంతి భద్రతలకు సంబంధించిన సమస్యలను గూర్చి చర్చించడం, భద్రతా మండలి సిఫారసు మేరకు ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ను ఎంపిక చేయటం, భద్రతా మండలిలోని పది తాత్కాలిక సభ్యులను, ధర్మకర్తృత్వ మండలిలోని సభ్యులను, ఆర్థిక మండలి సభ్యులను ఎన్నుకోవటం. భారతీయుల పాత్ర. సాధారణ సభకి అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ విజయలక్ష్మి పండిట్, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్.
సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన భారత తొలి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి. భారత విదేశీ వ్యవహారాల మంత్రి కూడా అటల్ బిహారీ వాజ్పేయి. సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన రెండవ భారత ప్రధాని నరేంద్ర మోడీ రెండుసార్లు ప్రసంగించారు. అది టూ థౌజండ్ ఫోర్టీన్ మరియు two thousand twenty one September twenty seventh. ఈ డెబ్బై ఆరవ సమావేశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ జనరల్ అసెంబ్లీలో ప్రసంగించారు. ఐక్యరాజ్యసమితి ప్రధాన అంగాలలో రెండవ అంగం భద్రతా మండలి, సెక్యూరిటీ కౌన్సిల్. ఐక్యరాజ్య సమితిలో ప్రధానంగా భద్రతా మండలి ప్రధాన అంగం. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్ యుఎస్ఏలో ఉంది. ప్రారంభ సభ్యుల సంఖ్య పదకొండు, ఐదు శాశ్వత మరియు ఆరు తాత్కాలిక సభ్యదేశాలు ఉండేవి. ప్రస్తుతం సభ్యదేశాలు పదిహేను, ఐదు శాశ్వత సభ్యదేశాలు మరియు పది తాత్కాలిక సభ్యదేశాలు. చార్టర్లోని ఇరవై మూడవ అధికరణం ప్రకారం నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో తాత్కాలిక దేశాల సంఖ్యను పెంచడం జరిగింది. శాశ్వత సభ్యదేశాలు ఐదు: Russia, China, U S A, Britain, France. ఈ శాశ్వత సభ్యదేశాలకు ఐక్యరాజ్య సమితి చార్టర్లోని అధికరణ ట్వంటీ సెవెన్ ప్రకారం వీటో అధికారం ఉంటుంది. ప్రపంచంలోనే ప్రధాన అంశాలపైన నిర్ణయం తీసుకునేందుకు అన్ని శాశ్వత సభ్య దేశాల అంగీకారం ఉంటుంది. సభ్య దేశాలకు ఉన్న ఈ అధికారాన్ని వీటో అధికారం అంటారు. ఏ దేశమైనా సమావేశానికి హాజరు కాకపోతే వీటో పరిధిలోకి రాదు. శాశ్వత దేశాలపై జరిగే సమావేశంలో ఆ దేశ వీటో చెల్లదు. తాత్కాలిక సభ్యదేశాలు ఐక్యరాజ్య సమితి సాధారణ సభచే రెండు సంవత్సరాలకు ఒకసారి రెండు బై మూడో వంతు మెజార్టీతో ఎన్నికవుతాయి. భద్రతా మండలి అధ్యక్ష పదవిని సభ్యదేశాలు ఆంగ్ల వర్ణమాల ప్రకారం రొటేషన్ పద్ధతిలో నెలకు ఒకసారి నిర్వహిస్తాయి. దీని ప్రకారం India two thousand twenty two డిసెంబర్లో అధ్యక్షత వహించింది. భారతదేశం ఇప్పటి వరకు ఎనిమిది సార్లు తాత్కాలిక సభ్యత్వం పొందింది. Nineteen fifty to fifty one, nineteen sixty seven to sixty eight, nineteen seventy to seventy three, nineteen seventy seven to nineteen seventy eight, nineteen eighty four to nineteen eighty five, nineteen ninety one to nineteen ninety two, two thousand eleven to two thousand twelve, two thousand twenty one to two thousand twenty two. భద్రతా మండలి మొదటి సమావేశం నైన్టీన్ ఫార్టీ సిక్స్ జనవరి పదిహేడున లండన్లో జరిగింది. ఐక్యరాజ్య సమితిలోని భద్రతా మండలికి శాశ్వత సభ్యత్వం భారత్కి కల్పించాలని భారత్ విజ్ఞప్తి చేస్తుంది.
భారత్తో పాటు మరికొన్ని దేశాలకు కూడా దీనిలో చోటు కల్పించాల్సి ఉందని, ఇందుకోసం తీసుకొచ్చే సంస్కరణలకు అతని మద్దతు ఉంటుందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ గతంలో స్పష్టం చేశారు. అమెరికా చేసిన తాజా ప్రకటన ద్వారా ఐక్యరాజ్యసమితిలో సంస్కరణలు తీసుకురావాలంటూ భారత్ చేస్తున్న ప్రయత్నాలకు గట్టి మద్దతు కూడా లభించినట్లయింది. అనేక దేశాలు ఐక్యరాజ్యసమితిలో భద్రతా మండలికి భారత్ సభ్యత్వం పొందే అర్హత ఉందని భారత్కు మద్దతు ప్రకటించాయి. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో శాశ్వత, తాత్కాలిక దేశాల సంఖ్యను పెంచాలని భారత్తో పాటు జర్మనీ, జపాన్, బ్రెజిల్ అంటే జీ ఫోర్ దేశాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇది భద్రతా మండలి శాశ్వత సభ్యత్వం కోసం ఒక కూటమిగా ఏర్పడ్డాయి. అయితే దీనిని వ్యతిరేకించే దేశాలకు కూడా కూటమి ఉంది. దానినే కాఫీ క్లబ్ దేశాలు అని కూడా అంటారు. భద్రతా మండలి ప్రధాన విధులు: ఐక్యరాజ్యసమితి సూత్రాలకు అనుగుణంగా ప్రపంచ శాంతి భద్రతలను కాపాడటం, సమిష్టి భద్రత కోసం మధ్యవర్తిత్వం వహించటం, సభ్యదేశాల మధ్య వివాదాలను విచారించడం, యుద్ధం జరగకుండా నివారించడం, ఐక్యరాజ్యసమితి చార్టర్ను ఉల్లంఘించే దేశాలపైన ఆంక్షలు విధించడం, ప్రధాన కార్యదర్శి నియామకానికి సంబంధించి సర్వప్రతినిధి సభ జనరల్ అసెంబ్లీకి తగిన వ్యక్తిని సిఫారసు చేయటం. ఐక్యరాజ్య సమితిలో మూడవ అంగం ఆర్థిక సాంఘిక మండలి. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉన్నది. ఐక్యరాజ్య సమితి చార్టర్ ద్వారా దీనిని నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో స్థాపించారు. ఐక్యరాజ్య సమితికి సంబంధించిన సంస్థలను సమన్వయం చేసే ప్రధాన అంగము ఆర్థిక సాంఘిక మండలి. ఆర్థిక సాంఘిక మండలి సభ్యులను మూడు సంవత్సరాలకు ఒకసారి సాధారణ సభ రెండు బై మూడో వంతు మెజార్టీతో ఎన్నుకుంటుంది. వారిలో ఒకటి బై మూడో వంతు మంది సభ్యులు ప్రతి సంవత్సరం పదవీ విరమణ చెందుతారు. ప్రస్తుత సభ్య దేశాల సంఖ్య ఫిఫ్టీ ఫోర్. ప్రారంభంలో పద్దెనిమిది అయితే UNO జనరల్ అసెంబ్లీ ఎన్నుకుంది. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో సభ్యుల సంఖ్యను ట్వంటీ సెవెన్కు పెంచడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ త్రీలో ఈ సభ్యుల సంఖ్యను ట్వంటీ సెవెన్ నుంచి ఫిఫ్టీ ఫోర్కు పెంచడం జరిగింది. ఆర్థిక సాంఘిక మండలి ప్రస్తుత ప్రెసిడెంట్ కోలిన్ విక్టేన్ కేలఫిలే. ఆర్థిక సాంఘిక మండలి ప్రధాన విధులు: అంతర్జాతీయ ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక, విద్య, ఆరోగ్య సంబంధమైన నివేదికలను పరిశీలించడం, సమితికి విన్నవించడం, జీవన ప్రమాణాలను వృద్ధి చేయడం, మానవ హక్కుల రక్షణకు హామీని ఇవ్వడం, ఆర్థిక సాంఘిక ప్రమాణాలను మెరుగుపరచడం, ప్రాథమిక హక్కులు, స్వాతంత్రాలను ప్రోత్సహించడం.
ఆర్థిక సాంఘిక మండలిలో భారత భాగస్వామ్యం. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రామస్వామి మొదలియార్ ఇతను ప్రెసిడెంట్గా పనిచేశారు. ఇతను భారతదేశానికి చెందినటువంటి వ్యక్తి. ఆర్థిక సామా సామాజిక సాంస్కృతిక హక్కుల కమిటీకి మన దేశ రాయబారి ప్రీతి శరణ్ వరుసగా రెండవసారి ఎన్నికయ్యారు. ఇండియా ఈ మండలిలో టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు మూడు సంవత్సరాల పాటు సభ్యురాలిగా కొనసాగింది. Please subscribe. Thank you very much.